శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే 16వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి మేషరాశి వారికి ఈ పక్షంలో పక్ష ఫలితాలు పరిశీలించినప్పుడు మరి ఈ పక్షంలో మారిన ప్రధానమైనటువంటి మార్పు ఏంటంటే, కొంతకాలంగా ధనస్థానంలో ఉన్నటువంటి గురువు తృతీయ స్థానంలోకి మారడం జరిగింది. అలాగే ధనస్థానంలో రవి, ఇది చాలా వరకు మీ యొక్క కుటుంబం యొక్క ప్రతిష్ట పెరుగుతుంది. ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క వ్యక్తిగతంగా మీ యొక్క వాక్చాతుర్యం పెరుగుతుంది. చాలా కమాండింగ్గా మాట్లాడుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా సమర్థవంతంగా మీ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా మనకి రాశ్యాధిపతి అష్టమాధిపతి కుజుడు చతుర్థ స్థాన సంచారం అన్నది మనం కొంతకాలంగా అనుకున్నట్టు ఈ జూన్ నెల 6వ తారీఖు వరకు కుజగ్రహం అదే స్థానంలో సంచరించడం వల్ల మరి జాతకులకి ప్లేస్ ఆఫ్ చేంజ్ అన్నది ఇండికేట్ చేస్తుంది. అది ఏ కారణం వల్ల అయినా అవ్వచ్చు. మరి కొంతమంది ఏమైనా మీరు మీ యొక్క స్థిరాస్తి, వాహనాలు, గృహానికి సంబంధించింది ఏవైనా అమ్మే ప్రయత్నం చేస్తుంటే అవి చాలా వరకు అమ్మకం జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా స్థిరాస్తిపై మీకు ఏవైనా లావాదేవీలు, ఇబ్బందులు, స్ట్రగుల్స్ ఉంటే అవన్నీ చాలా వరకు పరిష్కారం అవుతుంది. ఇతరుల ఆధీనంలో ఉన్నటువంటి స్థిరాస్తి మీ చేతికి వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులు సాధారణంగా ఏదైనా మంచి కాలేజీలో సీట్ రావడం వల్ల ఏదైనా హాస్టల్లోనో రెసిడెన్స్ కళాశాలలో చేరి అక్కడ విద్యాభ్యాసం కొనసాగే అవకాశం ఉన్నది. మొత్తం మీద భూమి సంబంధించిన వ్యవహారాలు ఈ రాశి వారికి అనుకూలిస్తే మరి గురువు దానికి తృతీయ స్థానంలోకి రావడం మనకి అంటే చతుర్థానికి వ్యయ స్థానం అవడం వల్ల మరి ఏదైనా స్థిరాస్తి కొనాలనే మీ ప్రయత్నం నెరవేరుతుంది. స్థిరాస్తి మీద ఏమైనా రుణాలు ఏమైనా ఉంటే అవి తీర్చివేసే ప్రయత్నం చేస్తారు. అంటే ముఖ్యంగా ఇది ఈ గురువు యొక్క మార్పు మీరు ఏదైనా విదేశ ప్రయాణానికి కావలసినటువంటి ఏర్పాట్లు చేసుకోవచ్చు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. మీ యొక్క సలహాతో ఇతరులు వారి జీవితాన్ని మార్చుకొని మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. మీకు మట్టుకు మీరు కూడా ఒక మంచి సలహాలు రావడం వల్ల దాన్ని బట్టి మీ యొక్క జీవితాన్ని కూడా సరి చేసుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఒక మంచి అడ్వైజర్గా ఉంటారు. ఇది ఉపాధ్యాయ రంగంలో ఉన్న వాళ్ళకి, న్యాయవాది వృత్తిలో ఉన్న వాళ్ళకి అనుకూలిస్తుంది. చాలా వరకు చెప్పాలంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి ఈ నెలలో చాలా వరకు బిజినెస్ జరిగే అవకాశం ఉంది. మీ దగ్గర ఉన్నటువంటి ఎటువంటి ఆస్తి అయినా ఏదో రకంగా అమ్ముడుపోవడం జరుగుతుంది. అలాగే మీరు కొత్త వెంచర్స్ కూడా వేసుకొని దాన్ని డెవలప్మెంట్ చేసుకునే ప్రయత్నం కూడా 100% చేసుకోవచ్చు. అయితే మీకు ఈ సమయంలో ఏలినాటి శని ప్రారంభం అవడం వల్ల చాలా వరకు అనుకోని ఖర్చులు ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. మీ యొక్క దగ్గర బంధువులు కానీ మీకు కావాల్సిన వారే మిమ్మల్ని ఏదో విధంగా ఆర్థిక సహాయం చేయమని, అది అప్పు రూపంలో అన్న ఇమ్మని మిమ్మల్ని ఒత్తిడి చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీరు ఎవరికన్నా ఈ రుణ రూపంలో ఇచ్చిన ధనం అయితే పోగొట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇది మీకు ఏంటంటే ఏదైనా స్థిరాస్తి కొనడానికి చాలా అనుకూలమైనటువంటి సమయం. కొంత డబ్బు మీ దగ్గర ఉంటే దానికి 4 రెట్లు అప్పు చేసైనా సరే ఒక స్థిరాస్తి కొనడం వల్ల మీకు చాలా వరకు మనీ టైట్ ఏర్పడినప్పుడు కూడా ఈ స్థిరాస్తి మీకు మిగులుతూ ఉంటుంది. అలాగే కొంతవరకు అనవసర వ్యయం, అనవసర ఖర్చులు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ముందుగా మీరు స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నం చేస్తే చాలా వరకు సేఫ్ సైడ్లో ఉండే అవకాశం ఉంది. ఇక ఈ నెలంతా కూడా ఇంచుమించుగా మనకి వ్యయస్థానంలో ఉన్నటువంటి శుక్రుడు చాలా వరకు కుటుంబ అవసరాల కొరకు, భార్య యొక్క కోరికలు తీర్చడానికి, జీవిత భాగస్వామి యొక్క అవసరాలకు కొద్దిగా విలువైనటువంటి వస్తువులు లాంటివి కొనుక్కునే ప్రయత్నం చేస్తారు. అయితే ఇదే నెల 18వ తారీఖున వ్యయస్థానంలో ఉన్నటువంటి రాహు లాభస్థానంలోకి రావడం వల్ల విదేశ వ్యవహారాలు కలిసి వస్తాయి. విదేశంలో ఉన్నటువంటి మిత్రులు సహకరిస్తారు. ఏదన్నా పెద్ద విదేశ సంస్థల్లో మీరు రుణ ప్రయత్నాలు చేస్తుంటే అవి చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంది ఈ నెల 18వ తారీఖు తర్వాత. అయితే చాలా వరకు ఇది సినిమా రంగం, టీవీ మీడియా రంగంలో ఉన్న వారికి కొత్త కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే 5వ స్థానంలోకి కేతువు రావడం వల్ల ఈ స్పెక్యులేషను, షేర్ మార్కెట్ వాటిలో చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయం చాలా వరకు రాంగ్ అవ్వచ్చు, ఎదటవాడికి కలిసి రావచ్చు. కాబట్టి ఈ బెట్టింగ్లు, ఈజీ మనీ, షేర్ మార్కెట్ లాంటివి చాలా వరకు దూరంగా ఉండవలసి ఉంటుంది. ఈ పక్షంలో ప్రధానమైనటువంటి గ్రహాలైనటువంటి రాహువు, కేతువు, గురువు మారడం జరిగింది. ఎప్పుడైనా శుభగ్రహాలు రాశి మారినప్పుడు పెద్దగా ఎవరిని ఇబ్బంది పెట్టవు. కానీ ఈ పాపగ్రహాలైనటువంటి శని, కుజ, రాహు, కేతు మారినప్పుడు ఆ మారిన భావాన్ని బట్టి ఏదో ఒక సమస్య రావడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రధానంగా రాహు ఇప్పుడు రాశి స్వక్షేత్రంలోకి రావడం వల్ల రాహువు అత్యంత బలవంతుడై ఉంటాడు. అంటే రాహు ఎప్పుడు కూడా చెడు కార్యక్రమాలకి, అవినీతికి, సంఘ విద్రోహ చర్యలకి కారణం అవుతూ ఉంటాడు. కాబట్టి ఎవరి జాతకంలో అయినా సరే రాహు ఏదో విధంగా వాళ్ళని స్ట్రగుల్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి మారాడు కాబట్టి ముందుగా రాహు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడాలంటే కంపల్సరిగా రాహుగ్రహానికి పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. రాహుతో పాటు కేతువు కూడా ఉంటాడు కాబట్టి సాధ్యమైనంత వరకు మన అదృష్టవశాత్తు ఈ నెల అంటే ఈ పక్ష ప్రారంభంలోనే 16వ తారీఖున సంకష్టహర చతుర్దశి, ఆ చతుర్దశి రోజు వినాయకుడికి అభిషేకం కానీ, హోమం కానీ, ఏదైనా గరికతో అర్చన కానీ, ఏదో పూజా కార్యక్రమం చేసుకోవడం వల్ల దాని తర్వాత వచ్చే అమావాస్య రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, ముఖ్యంగా అమావాస్య అయితే మంచిది. ఏదైనా అమ్మవారి ఆలయంలో, ఎస్పెషల్లీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో మరి విధి విధానంగా అమ్మవారి కుంకుమార్చన చేయడం, వీలైతే ఒక 4 కొబ్బరికాయలు అమ్మవారి ఆలయంలో ఇవ్వడం వల్ల కంపల్సరిగా రాహు అనుగ్రహానికి కుదురుతుంది. రాహు మనకి అనుగ్రహించాడంటే చాలా చక్కని ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. రాహు ఇచ్చాడంటే ఫలితం చాలా హై లెవెల్లో, టాప్ లెవెల్కి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అదే రాహు తలుచుకుంటే జాతకుణ్ణి వ్యసనపరుడుగా, అపకీర్తి పాలు చేసి ఎందుకు పనికిరాని వాడుగా కూడా చేసే విద్య రాహు దగ్గర మాత్రమే ఉంటుంది. గత జన్మలో మనం చేసుకున్నటువంటి పాప పుణ్య కర్మల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా ఈ రాహుకేతువులు కార్మిక్ కంట్రోల్ ప్లాంట్స్గా ఉంటాయి. ఎప్పుడైనా రాహుకేతువు మారినప్పుడు కంపల్సరిగా అటు విఘ్నేశ్వరుని ఇటు అమ్మవారిని ప్రార్థించుకోవడం వల్ల రాహుకేతువుల అనుగ్రహం లభిస్తుంది. అదే గురువు కూడా ఇప్పుడు మారాడు కాబట్టి ఏదన్నా ఒక పాపగ్రహం యొక్క ఫలితం, చెడు ఫలితం తగ్గడం ఎంత ఇంపార్టెంటో, శుభగ్రహాన్ని కూడా బలవంతంగా ఇంకా డెవలప్ చేసుకుంటే అవి ఇంకా శుభ ఫలితాలు ఇచ్చి ఈ పాపగ్రహ ఫలితాల్ని తగ్గించడం జరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం కావాలంటే కేవలం దత్తాత్రేయుడు, షిరిడి సాయిబాబా వారు, లేదంటే మీ యొక్క కులదైవం, మీ కుల గురువు, మీకు విద్య నేర్పిన గురువు, వాటి అంతటికన్నా ఇంపార్టెంట్ మీ యొక్క జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు. వీళ్ళని సేవించడం వల్ల, పూజించడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ అవకాశం లేని వారు ఇవన్నీ మన వల్ల అనుకుంటే మీరు ఏదన్నా ఒక గోశాలకు వెళ్ళి గోవుకి సేవ చేయడం కానీ, వ్యక్తిగతంగా రైతుల దగ్గర ఉన్నటువంటి గోవుకి శుభ్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించడం వల్ల కూడా గురువు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. వీటన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే తల్లిదండ్రులు ఏమన్నా ఇబ్బందుల్లో ఉంటే వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి కావాల్సిన సదుపాయాలు చేయడం వల్ల కూడా మీకు ఈ గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరిగితే అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ చిన్న పరిహారంతో మీ జీవితాన్ని బ్రహ్మాండంగా చక్కదిద్దుకుంటారని ఆశిస్తూ స్వస్తి.